మిత్రులందరికీ నమస్తే. నేను ఈ మధ్యకాలంలో ఇతర మతాల గురించి ఎటువంటి వీడియోలు పెట్టద్దు అని సైలెంట్గా ఉంటున్నాను. కాకపోతే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో చూస్తే బాగా బాధేసింది, కోపం వచ్చింది. అందుకోసమని ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. ఒక నాకు పిచ్చి నా కొడుకు హిందూ స్త్రీల గురించి, హిందూ స్త్రీలు ఆచరించే విధానాల గురించి ఎంత తప్పుగా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీది బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
చూశారు కదా మిత్రులారా, ఈ చెత్తనా కొడుకు లుచ్చా లంజకొడుకు హిందుత్వం గురించి, హిందూ ఆచారాల గురించి ఎంత విద్వేషపూరితంగా మాట్లాడుతున్నాడు. అంటే హిందూ స్త్రీలు పూలను పెట్టుకుంటారు, దాన్ని వీడు మల్లెపూలు పెట్టుకుంటే వీడికి వచ్చిన నొప్పి ఏంది? హిందూ స్త్రీలు ఎంతో పవిత్రంగా భర్తకు సుమంగళిగా భర్త ఉండడం చెప్పుకోవడానికి, సుమంగళిగా ఉండడం కోసం అవన్నీ పెట్టుకుంటారు. దాంట్లో వీడికి వచ్చిన నొప్పి ఏంది? ఇప్పుడు అట్లా చూసుకుంటే వీళ్ళ క్రైస్తవ్యంలో పాటించే స్త్రీలు ఓ బొట్టు ఉండదు, ఓ సాంప్రదాయం ఉండదు, ఏముండదు. మరి ఇప్పుడు వీళ్ళని చూసి మేము కూడా వీడి స్టైల్లో మాట్లాడాలంటే మరి మీ వీళ్ళ భర్త ఉన్నాడా, వీళ్ళు ముండమోపేయా లేదా వితంతువులా అని మేము అంటున్నామా? అట్లా అనొచ్చా? మతాల మధ్యలో విద్వేషపూరితమైన మాటలు మాట్లాడొద్దు కదా. ఈ లుచ్చలంజోడుకు ఈ విధంగా మాట్లాడితే మేము ఆ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఏ నా కొడుకు మాట్లాడినా వారి సొంత మతం వాళ్ళు ఖచ్చితంగా వారిని ఖండించాలి. ఇలాంటి లుచ్చలంజోడుకులను క్రైస్తవులు ఎంకరేజ్ చేయొద్దు.